ఆగస్టు 5వ తేదీ, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అంగళ్ళు దిగుమతి చూసుకుంటే, ఇక నిన్నటికంటే ఈరోజు దిగుమతి తగ్గింది. ఒక 10% వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది. ఈ దిగుమతి తగ్గిన క్వాలిటీ పరంగా చూసుకుంటే చాలా వరకు అయితే ఈరోజు సెకండ్ క్వాలిటీలే రావడం జరిగింది. క్లాస్ కాయలు కూడా చాలా తక్కువగానే వచ్చాయి ఈ రోజు అయితే. ఈ వాన పడడం వల్ల, నైట్ అంతా వాన పడడం వల్ల తేమకాయలు కూడా చాలా ఎక్కువగానే వచ్చాయి. పొడికాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 200, 250, 300 వరకు అయితే పలికాయి. మూడవ రకం కాయలు చూసుకుంటే 400 నుంచి ప్రారంభమై 450, 500, 550, 600, 650, 700 వరకు అయితే మూడో రకం కాయలు పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే 900 నుంచి ప్రారంభమై 950, 1000, 1050, 1100 వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 1200 నుంచి ప్రారంభమై 1250, 1300, 1350, 1400 వరకు అయితే పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే 1600 అయితే టాప్ రేట్ పడింది. 1600 rupees angallu top rate.